తమ్ముడు వదిలేసిన అన్నయ్య, చెల్లి వదిలేసిన అన్నయ్య దగ్గర చేరి ఈరోజు పిచ్చి కూతలు కారు కూతలు కూస్తా ఉన్నాడు ఈ కేశినేని నాని. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష, చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు కూడా ఎంపీగా గెలిపించుకొని ఏమీ చేయకపోయినా దోచుకున్నంత కాడికి దోచుకొని, దాచుకున్నంత కాడికి దోచుకొని, అభివృద్ధి ఏది లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారు కన్న కొడుకులా కడుపులో పెట్టుకొని చూశారు ఈ కేశినేని నానిని. ఈరోజు ఒక ఎంపీ సీటు కోసం, ఎమ్మెల్యే స్థానం కోసం కుక్క గూటికి చేరింది కేశినేని నాని. పిచ్చి కూతలు కారు కూతలు కూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఊరుకునే సమస్య లేదని మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాను కేశినేని నానిని. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే 70 లక్షల మంది కార్యకర్తల బలం చంద్రబాబు నాయుడు గారికి ఉంది, లోకేష్ గారికి ఉంది. ఎక్కడైనా ప్రజాస్వామ్యం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసం కష్టపడే రెండు ప్రాణాలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. అది మీకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు కాళ్ళ వేళ్ళ పట్టుకొని, లోకేష్ గారి కాళ్ళ వేళ్ళ పట్టుకొని ఇప్పుడు వరకు మా తెలుగుదేశం పార్టీలో ఉండి కూడా ఈ రోజు ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు భారతదేశం మొత్తంలో కూడా గర్వించదగ్గ నాయకుడు అని చెప్పిన నోరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మంచివాడు కాదు, చంద్రబాబు నాయుడు గారు నమ్మక ద్రోహి, చంద్రబాబు నాయుడు గారు నిజ స్వరూపం ఏంటో తెలిసింది అంటా ఉన్నాడు. నిజ స్వరూపం ఏం తెలిసింది కేశినేని నాని అని ఒకసారి కేశినేని నానిని హెచ్చరిస్తా ఉన్నాను. నిన్ను 2 సార్లు ఎంపీ సీట్ ఇచ్చి ఎంపీగా గెలిపించుకున్నందుకు నిజ స్వరూపం తెలిసిందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాళ్ళు కూడా చేతిలో పెట్టే రోజు దగ్గరలోనే ఉందని రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ముక్త కంఠంతో ఎదురు చూస్తా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాను. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని కావాలని కోరుకుంటా ఉంది. అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మరలా రావాలనుకున్న రాష్ట్ర ప్రజలు అంటా ఉన్నావు. సిగ్గనిపించట్లా? ఏం మాట్లాడుతా ఉన్నావు? అందితే జుట్టు, అందకపోతే కాలా? ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు గూట్లో ఉండి చంద్రబాబు నాయుడు గారు అంతా ఇంత అని చెప్పి నోరు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద బానిస కుక్కలా బతకడానికి వెళ్ళి ఈరోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నావు. ఒకటే చెప్తా ఉన్నా కేశినేని నానికి, నువ్వు ఏదైనా చెయ్యాలనుకుంటే నీ రాజకీయాన్ని జగన్మోహన్ రెడ్డితోనే చూసుకో. చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, తెలుగుదేశం పార్టీ గురించి కానీ, లోకేష్ బాబు గారి గురించి మాట్లాడితే ఎవరు కూడా ఊరుకోరని మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాను. నీతో పాటు 60% క్యాడర్ని తీసుకెళ్తానని అని చెప్తున్నావు. సిగ్గనిపించట్లా నీకు? నీతో పాటు ఎవరున్నారని తీసుకెళ్తావు? నువ్వు ఒంటరిగా వచ్చావు, నీతో పాటు నీ కూతురు వచ్చింది, నువ్వు రాజీనామా చేసావు, నీ కూతురుతో రాజీనామా చేయించావు, నీ కూతురిని తీసుకెళ్ళావు. మహా అయితే నీతో పాటు నీ కూతురు వస్తుంది. 60% క్యాడర్ కాదు కదా, 6గురిని కూడా తీసుకెళ్ళలేవు. తెలుగుదేశం పార్టీ అంటే అల్లాటప్పాలా కనిపిస్తుందా? తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అంటే అల్లాటప్పాలా కనిపిస్తున్నారా? నాయకులు ఎవరైనా సరే వేరే పార్టీలోకి డబ్బు కోసమో, పలుకుబడి కోసమో, హోదా కోసమో, గౌరవం కోసమో, రెస్పెక్ట్ కోసమో వెళ్ళుండొచ్చు. తెలుగుదేశం పార్టీ నిక్కచ్చైన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణం ఇచ్చే కార్యకర్తలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అన్న చంద్రబాబు నాయుడు గారు ఎలలేని ప్రేమ ఆప్యాయత చూపించే కార్యకర్తలు ఉన్నారు. ఎవ్వరు కూడా మీరు గడ్డి తిన్నారని ఎవరు గడ్డి తినరు, గుర్తుపెట్టుకోండి. మీతో పాటు ఒక కార్యకర్త కూడా మీతో పాటు అడుగేయదు తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీ పార్టీలోకి. ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీలోనే ఉంటాము, తెలుగుదేశం పార్టీలోనే చేస్తామని నిరూపించే ఏకైక కార్యకర్త తెలుగుదేశం పార్టీలో ఉన్నారని చాలా గర్వంగా చెప్పగలను నేను.
నువ్వు ఏమైతే సవాలు విసిరావో, నేను సింగిల్గా ఎంపీ స్థానంలో పోటీ చేసినా గెలుస్తానని, మరి ఈరోజు ఏమైపోయింది? కారు కూతలు కూసి నోరు ఏమైపోయింది? వైసీపీ పార్టీలోకి ఎందుకు చేరావు? నువ్వు వైసీపీ పార్టీలో చేరినా, ఇంకా వేరే ఏ పార్టీలో చేరినా, నువ్వు సింగిల్గా పోటీ చేసినా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యుడిగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముందడుగు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని హెచ్చరిస్తా ఉన్నాను.